ఈరోజు అయితే ఎంతో రుచికరంగా ఈజీగా అయిపోయే చేపల పులుసు చూద్దాం. మనకు కావాల్సింది మామిడికాయ, టమోటా, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ కావాలి. అవి ముందుగా ముక్కలు కోసి పక్కన పెట్టుకొని చింతపండు నానేసి పులుసు తీసి పెట్టుకున్నాం. ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, ధనియాలు, తెల్లగడ్డ వేసి దంచి పక్కన పెట్టుకున్నాము. ముందుగా బాండిల్లో నూనె వేసి దాంట్లో కొంచెం ఆవాలు వేసి చిటపటలాడినిచ్చి పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ వేసుకొని బాగా వాడ్చుకోవాలి. వేగిన దాకా వేపుకున్నాక టమాటా, కరివేపాకు కూడా వేసి వేపుకోవాలి. అది వేగిన తర్వాత కొంచెం పసుపు, మనము తెల్లగడ్డ కొంచెం కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నది, ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత ఉప్పు, కారం తగినంత వేసుకోండి. ముందుగా మనం దంచి పెట్టుకున్న మసాలా పొడి, తర్వాత చింతపండు గుజ్జు కూడా పోసుకొని తగినన్ని నీళ్లు పోసుకోవాలి. అది కొంచెం ఉడికేదాకా ఒక పొంగు అయితే రానివ్వాలి. ఇలా తర్వాత చేప ముక్కలన్నీ వేసుకోవాలి. ఈ చేపల పులుసు అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. చేప ముక్కలు వేసిన తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలిపెట్టి ఉప్పు చూసుకొని మూత అయితే పెట్టేసేయాలి. మన చేపల పులుసు అయితే దగ్గరకు వచ్చేసింది. దగ్గరకు వచ్చిన తర్వాత ఇట్లా ఒకసారి కలుపుకోవాలి. ఇట్లా కలిపిన తర్వాత దాంట్లో దించబోయే ముందు కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే నెయ్యి వేస్తున్నాను. వెన్నపూస వేసుకోండి. చేపల కొన్ని నీసు వాసన రాకుండా చాలా టేస్టీగా ఉంటుంది.